ఎవరు వెనకాల పోతాము? ఎవరంటే ఎంతో ప్రేమ అభిమానం ఉంటే వారి వెనకాల అప్పుడప్పుడు ఎలా పోతూ ఉంటాం, అంతే కదా. చిన్నప్పుడు అందరూ మీరు చేసే ఉండొచ్చు కొంతమంది. సో మరి అటువంటి పని ఈయన చేయటం కరెక్టా? అరే ఇది ఎక్కడ జిమ్మిక్స్ అండి బాబు. ఇందాక మా హరిబాబు గారు చెప్పారు, తలుపులు మూసిన తర్వాత నిరసన. ఏమండి ఇది? మెట్లు ఎక్కేటప్పుడు ఫోటో షూటింగ్. అరే జెన్యున్గా వెళ్ళి దండం పెట్టుకుంటే తప్పులేదు, అది అది ఎవరో గౌరవంగా చేయొచ్చు. ఇలా పట్టుకుని మళ్ళీ ఇలా చూసి కెమెరా క్లిక్, మళ్ళీ ఇలా తిప్పి, what is this? రాజకీయంలో బ్రహ్మాండంగా యాక్షన్ చేయగలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు, నిజంగానే చెప్తున్నా. కానీ ఎవరైతే డైరెక్షన్ ఇస్తున్నారో ఆ డైరెక్టర్ని మాత్రం చాలా తప్పు చేస్తున్నారు డైరెక్టర్. ఎందుకంటే ఇంత పెద్ద ముఖ్యమంత్రి గారిని మూడు నాలుగు సార్లు మెట్ల పైన ఇలా చేయమంటాం అనేది తప్పది. పెద్ద ఆయన్ని అట్లా చేయకూడదు. నెక్స్ట్ టైం మీడియా రెండు సార్లు ఒకసారి చేయొచ్చు, అంతేగాని ఇంత ఇలా ఇలా పట్టుకుని తప్పదు. అది that's not correct. Media గురించి చేస్తున్నారా లేకపోతే భక్తితో చేస్తున్నారా, ప్రేమతో చేస్తున్నారా? అరే మీకు కావాల్సింది ఆంధ్రాలో అభిమానం అనుకుంటే, మీడియా గురించి అని అనుకుంటే అది కరెక్ట్ కాదు. మీరు అడగండి, మీరు చేసిన పని మీడియా గురించా లేకపోతే ఒక డెమోక్రసీ, లార్జెస్ట్ డెమోక్రసీ ప్రపంచంలో ఉన్న ఆ టెంపుల్కి మీరు దండం పెడుతున్నారని అడగాలి. అది కాకుండా మీడియా ఫోటో బాగుందా లేదా, రకరకాల కెమెరాస్ ఫోటోలు, అరే ఏంటిది అట్లా కాదు, కరెక్ట్ కాదు. డైరెక్టర్ తప్పు, డైరెక్టర్ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మీడియా ప్రతినిధుల ద్వారా నేను కోరుతున్నా. ఎవరైతే డైరెక్టర్ అనేది తప్పు. ఏది ఏమైనా అరే ఉంటారు ఉంటారు, మీకు తెలియదు ఎందుకు లేరు, ఉన్నారు ఉన్నారు బోల్డు మంది ఉన్నారు. ఏది ఏమైనా ఏది ఏమైనా మీరు చాలా సమయం ఇచ్చారు. ఇదే స్పీకర్ గారు అయితే ఈ పాటికి బెల్ల నొక్కేద్దరు. అందరికీ నమస్కారం. దయచేసి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.